సార్, అమెరికా ఇజ్రాయెల్ కలిసి ఇరాన్ ఒక ట్రాప్ లో ఇరికించినట్టుగా మనకు కనిపిస్తుంది సార్. అంటే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇప్పుడు రంగంలోకి అమెరికా దిగడం, ట్రంప్ ఆ వాళ్ళ పైన బాంబులు, ఇరాన్ పైన బాంబులు వేయడం మనం చూసాం. ఇప్పుడు కౌంటర్ అటాక్ గా అటు ఇరాన్ కూడా అమెరికా మీద దాడి చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఈ దాడి కనుక చేస్తే ట్రంప్ ఇరాన్ పైన ఒక అణుబాంబు వేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం ఇరాన్ ని నాశనం చేసి ఖమేనీని చంపించి ఇరాన్ ని తన ఆధీనంలోకి తెచ్చుకునే ఒక ప్రయత్నంగా అటువంటి ఒక వ్యూహం పడినట్టుగా కూడా తెలుస్తుంది. మరి నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా? మరి దీని పట్ల ఇరాన్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది? మరి ఏం జరిగే అవకాశం ఉంది సార్ దీంట్లో?
క్లియర్ గా ఇది ఒక ట్రాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే శాంతి చర్చలకు వెళ్తూ ఉండి శాంతి చర్చలను ఐదు దఫాలు ముగించి ఆరో దఫా జూన్ పదహైదున ఉంది. Abbas Arag Araghchi and Steve Witkoff, America తరఫున స్టీవ్ విట్కాఫ్, ఇరాన్ తరఫున వాళ్ళ ఫారిన్ మినిస్టర్ అబ్బాస్ అరాగ్చి, వీళ్ళిద్దరు కూడా ఖతార్లో చర్చలు చేస్తున్నారు. ఇంకా ఆరవ దఫా చర్చలు పదిహేను జరగబోతున్నాయి. ఈ లోపల పదమూడునే ఇజ్రాయెల్ అటాక్ చేసి అతి దారుణమైన అటాక్ అది. చరిత్రలోనే ఇరాన్ని ఎప్పుడూ ఎవరు అంత అటాక్ చేయలేదు. అటాక్ చేసి వాళ్ళ అణుస్థావరాల మీద అటాక్ చేసింది. తర్వాత వాళ్ళ టాప్ కమాండర్స్ని, మిలిటరీ కమాండర్స్, ఆర్మీ చీఫ్ని, ఎంత విషాదం అంటే ఒక పక్క పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో లంచ్ మీటింగ్ పెడతాడు ట్రంప్, ఇంకొక పక్క ఇరాన్ ఆర్మీ చీఫ్ని ఇజ్రాయెల్ చేత చంపిస్తాడు. ఇది రాజకీయాలంటే. సో ఆర్మీ చీఫ్ని ఒక ఇరవై మందిని టాప్ లీడర్స్ని చంపేసి, ఇరవై మంది ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని చంపేసి, ఒక పది మంది అణుశాస్త్రవేత్తలను చంపేసి, వాళ్ళ దే ప్రజల మీద బాంబులేసి చేసింది ఎవరు? ఇజ్రాయెల్. అంటే ఒక ట్రాప్. వీళ్ళు శాంతి చర్చలకి ఫలించకూడదు అనేది ఇజ్రాయెల్ కోరిక. ఎందుకంటే ఇరాన్ శాంతి చర్చలకు ఫలిస్తే, ఇరాన్ మీద ఆంక్షలు తొలగిపోతే ఇరాన్ అభివృద్ధి అవుతుంది. ఇరాన్ అభివృద్ధి అవ్వడం ఇజ్రాయెల్కి ఇష్టం లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ గోల్ ఏంటి? పాలస్తీనాన్ని కంప్లీట్గా ధ్వంసం చేసి, గాజాని కంప్లీట్గా క్లీన్ చేసేసి, గాజా ప్రజలంతా తరిమేసి చంపేసి అక్కడ ఆక్యుపై చేసుకుని ఒక గ్రేటర్ ఇజ్రాయెల్గా ఏర్పడాలి. అది ఇజ్రాయెల్ గోల్. ఈ గోల్కి అడ్డుగా ఉన్నది ఎవరు? ఇరాన్. ఇరాన్కి బలమైన శక్తి ఉంది. అది దాదాపు ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఇరాన్కి, బలమైన శక్తి ఉంది. అట్లాగే మిగతా దేశాల్లో కూడా తన షియా మిలిటెంట్ గ్రూపుల్ని, ఇటు హిజ్బుల్లా లెబనాన్లో, హౌతీ యెమెన్లో హౌతీల్ని, పాలస్తీన్లో హమాస్ని, సిరియా అండ్ ఇరాక్లో షియా మిలిటెంట్స్ని అది ఆర్గనైజ్ చేసి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతో ఇజ్రాయెల్ని గట్టిగా ఎదుర్కొంటూ ఉంది. సో ఇరాన్ని కానీ బలహీనపరిచేస్తే ఇరాన్ని కూడా ఒక ఇరాక్ లాగా, ఒక సిరియా లాగా, ఒక లిబియా లాగా ధ్వంసం చేసి అక్కడ తన అనుకూలమైన పప్పెట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే తన గోల్కి తిరుగుండదు అనేది ఇజ్రాయెల్కి ఉంది. ఇజ్రాయెల్ అవసరం మిడిల్ ఈస్ట్లో అమెరికాకు ఉంది. ఎందుకంటే అమెరికా మిడిల్ ఈస్ట్ మీద కంప్లీట్ పట్టు ఉండాలి. ఆయిల్ నిల్వలు కావచ్చు, రవాణా సాధనాలు కావచ్చు, సీ రూట్స్ అండ్ పనామా ఇట్లాంటి అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతం మీద పట్టు ఉండాలంటే ఒక ఇజ్రాయిల్ అంటే ఒక లోకల్ రౌడీ అంటారు కదా, ఒక లోకల్ రౌడీని పెట్టుకొని సీనియర్ రౌడీ పరిపాలించినట్టుగా కావాలి. అందుకని దీంట్లో అమెరికా కూడా దిగింది. సో అమెరికా ఇజ్రాయెల్ అన్ని రకాల ఇంటర్నేషనల్ చట్టాలను బ్రేక్ చేశాయి. బ్రేక్ చేసి అమెరికా అయితే తన సొంత చట్టాలను కూడా బ్రేక్ చేసి, ఈవెన్ కాన్స్టిట్యూషన్ కూడా బ్రేక్ చేసి, ఎందుకంటే ఇలాగా ఒక దేశం మీద అటాక్ చేయాలంటే కాంగ్రెస్ పర్మిషన్ ఉండాలి, అదేమీ తీసుకోకుండానే ఇరా ఇరాన్ మీద మూడు బాంబులు వేసానని ప్రకటించుకున్నాడు. సక్సెస్ఫుల్గా నేను ధ్వంసం చేసేసానని ప్రకటించుకున్నాడు. శాంతి చర్చ ఇది, this is peace time అని చెప్పాడు. ఇప్పుడు అంటే ఒక పక్క వాళ్ళ దేశంలో వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒక సార్వభౌమ దేశంలోకి వెళ్ళి ఎప్పుడు వేయని పదమూడు వేల ఆరు వందల కిలోల జీబీయు ఫిఫ్టీ సెవెన్ అనే బాంబుల్ని, ఆరు బాంబుల్ని అక్కడ వేసి బంకర్ బస్టర్ బాంబుల్ని ధ్వంసం చేసి ఇప్పుడు వచ్చి శాంతికి రమ్మంటున్నాడు. సో ఇప్పుడు ఇరాన్ కానీ శాంతికి రాకపోతే మేము ఇరాన్ని ధ్వంసం చేస్తామని పిలుస్తున్నారు. సో ఒక ట్రాప్ వేశారు. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ సరెండర్ అయినా పీస్ టాక్స్కి వెళ్ళినా ట్రంప్ చెప్తానే ఉంటాడు కండిషన్లు, నేను చెప్పినవన్నీ చేయండి అంటాడు. అవన్నీ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళ దేశం కూడా బతకాలి కదా. సో అన్నీ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఆ శాంతి చర్చలకి ఇరాన్ వెళ్ళే పరిస్థితి లేదు. ఒక పక్క ఇజ్రాయెల్ ఆపట్లేదు, ఇజ్రాయెల్ అటాక్ చేస్తూనే ఉంది. నువ్వు ఒక కనీసం ఇజ్రాయెల్ ఆపు, నేను శాంతి చర్చలకు వస్తానని ఇరాన్ చెప్తుంది. ఇరాన్ ఫారిన్ మినిస్టర్ అబ్బాస్ అరాగ్చి పదే పదే చెప్తున్నాడు, నిన్న కూడా చెప్పాడు, ఇరాన్ ఇజ్రాయెల్ని ఆపండి, మేము నేను వస్తాను చర్చలకు అని చెప్తున్నాడు. ఒక పక్క యూరోపియన్ సంబంధించిన కంట్రీస్తో చర్చిస్తూనే ఉన్నాడు అబ్బాస్ అరాగ్చి. అయినా కూడా ట్రంప్ ఇజ్రాయెల్ని ఆపట్లేదు. పైగా గెలిచే దేశాన్ని నేను ఎలా ఆపుతానని ఎంత దుర్మార్గమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఎవరైనా గెలుస్తుంటే వాళ్ళని ఆపడం అన్నమాట ఈయన, అది అన్యాయమైనా కూడా. సో ఈ స్థాయిలో ఇప్పుడు ఇరాన్ని ట్రాప్ చేశారు. ఇప్పుడు ఇరాన్ ముందున్న కర్తవ్యం ఒకటి సరెండర్ అవ్వాలి. సరెండర్ అయినా ట్రంప్ తనకు అనుకూలంగా బిహేవ్ చేస్తాడు తప్ప ఇరాన్ని ధ్వంసం చేయకుండా ఉండడు. ఎందుకంటే వాళ్ళ గోల్ ఏంటి, ఖమేనీని చంపేసేయాలి, ఇరాన్లో అల్లకల్లోలం సృష్టించాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇరాన్లో ఖమేనీ గవర్నమెంట్ మీద అసంతృప్తి ఉన్న కొన్ని గ్రూపులు ఉన్నాయి. బలూచి లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత టీటీపీ తెహ్రక్ ఈ పా తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ అది ఉంది, ముజాహిదీన్ గెరిల్లాస్ ఉన్నారు, కుర్దులు ఉన్నారు. అట్లాగే ప్రజల్లో కూడా స్త్రీలలో విపరీతమైన వ్యతిరేకత ఇరాన్ మీద ఉంది, కొంతమంది ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంది. దీనంతా రెచ్చగొట్టి ఆ గవర్నమెంట్ని కూలదోసేసి కొమేనిని చంపేసి అక్కడ తనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని పెట్టుకోవాలి. అంటే ఒక వీక్ గవర్నమెంట్ ఉండి తను చెప్పినట్టుగా వినే గవర్నమెంట్ని అక్కడ పెట్టుకోవాలనేది ఇజ్రాయెల్ గోలు, అమెరికా గోలు. అందువల్ల ఇరాన్కి వేరే మార్గం లేదు. అదేదో ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటారు కదా, అలాగా ఉంది. ఇప్పుడు ఇరాన్ కానీ తెగించి అమెరికా స్థావరాల మీద పోరాటం చేస్తే అమెరికా అణుబాంబు వేసే అవకాశం ఉంది ఇరాన్ మీద. ఎందుకంటే చూడు, మా స్థావరాల మీద చేశాడు చేశారు వీళ్ళు, మా సైనికులు వెయ్యి మంది రెండు వేల మంది చనిపోయారు అని చెప్పి పెద్ద ఎత్తున మీడియా ప్రచారం చేసి ఇరాన్ మీద అణుబాంబు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇరాన్ దగ్గర అణుబాంబు లేదు కాబట్టి అణుబాంబు వేస్తారు. అణుబాంబు ఉన్న దేశాల మీద అమెరికా వేయడానికి భయపడుతుంది. ఇప్పుడు ఇండియా మీదో పాకిస్తాన్ మీదో అమెరికా యుద్ధానికి రాదు, ఎందుకంటే అణుబాంబు ఉంది కాబట్టి. మనం ఎందుకు అణుబాంబు తయారు చేసుకుంటారంటే డిటరెంట్గా, అంటే వేరే దేశం మన మీద అటాక్ చేయకుండా ఉంటుందనే అణుబాంబులు తయారు చేసుకుంటున్నారు ఇవాళ దేశ ప్రపంచవ్యాప్తంగా. కానీ కానీ నా దగ్గరే అణుబాంబు ఉండాలా, నీ దగ్గర ఉండకూడదు అనే రూల్తో ఇటు ఇజ్రాయెల్ ఇటు అమెరికా బిహేవ్ చేస్తున్నాయి. ఇరాన్ ఇప్పుడు చాలా క్రైసిస్లో ఉందని చెప్పొచ్చు. ముందుకు ఒక అడిగేస్తే ఒక సమస్య, ఇంకొక అడిగేస్తే ఇంకొక సమస్య కనిపిస్తుంది. దీన్ని మరి ఇరాన్ ఎలా డీల్ చేస్తుంది అనే దాన్ని బట్టి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఇరాన్ వైపు చూస్తుంది, ఎలా డీల్ చేయబోతుందని. సో ఇరాన్ ఇప్పటి వరకు అయితే సెల్ఫ్ డిఫెన్స్లో అయితే సక్సెస్ఫుల్గా నిలింది, ఇజ్రాయెల్ని బాగానే దెబ్బతీసింది. అందుకనే రెండు వారాలు టైం ఇచ్చిన ట్రంప్ రెండు వారాలు కూడా ఎందుకు ఆగలేదంటే, రెండు వారాలు ఆగితే ఇజ్రాయెల్కి ఇంకా పెద్ద దెబ్బ తగులుతుంది ఇరాన్ నుంచి. ఎందుకంటే రెండు వారాల్లో ఇరాన్ దగ్గర ఉన్న డిఫెన్స్ మెటీరియల్ అంతా కూడా అయిపోతుంది అనమాట. వాళ్ళ దగ్గర ఉన్న ఇంటర్సెప్టర్స్ అన్నీ అయిపోతాయి, కొత్తవి తయారు చేయడానికి టైం పడుతుంది. ఈ లోపల వీళ్ళు అటాక్ పెంచేస్తా ఉన్నారు. సో అందుకని ఇజ్రాయెల్ని కాపాడుకోవడం కోసమే ట్రంప్ రెండు వారాలు టైం ఇచ్చి కూడా ఆ మాటకు కూడా కట్టుబడకుండా రెండు రోజుల్లోనే ఇరాన్ మీద అటాక్ చేయడం అంటే ఇజ్రాయెల్ని సేఫ్ గార్డ్ చేయడానికి, ఇరాన్ని ఒక ట్రాప్ వేసి లాగడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ లోపల శాంతి చర్చలతో కొద్ది రోజులు నడుపుతారు. ఈ లోపల ఇజ్రాయెల్ తన బలగాల్ని అక్కడ పెంచుకుంటుంది, రక్షణ వ్యవస్థను పెంచుకుంటుంది. ఈ లోపల మళ్ళీ శాంతి చర్చలు ఫెయిల్ అయింది, నా మాట వినట్లేదు అని చెప్పి మళ్ళీ అటాక్ చేస్తారు. ఇది జరగబోయేది. ఇది ఆ ఈ ఈ అటాక్ అనేది మరి అణుబాంబు వేసి ఒక్కసారి ఫైనల్ చేసేస్తారా, లేదు కొమేనిని చంపేసి ఆ అణుబాంబు వేయకుండానే కొమేనిని చంపేసి ఇంటర్నల్గా రెచ్చగొట్టి చేస్తారా అనేది చూడాలన్నమాట. ఇప్పుడే ఆ ఇతనైతే కంప్లీట్గా నేను వాళ్ళ నిల్వలంతా ధ్వంసం చేశాను అన్నాడు. ఇప్పుడు మళ్ళీ శాంతి నిల్వల్ని ధ్వంసం చేసినాక ఇంకెందుకు శాంతి చర్చలు? వాళ్ళ దగ్గర లేదు కదా మెటీరియల్, లేనప్పుడు ఎందుకు శాంతి చర్చలు? వాళ్ళు ఆ మూడేళ్ళు కూడా ఇంకా బాంబులు తయారు చేసుకోవడానికి మినిమం మూడేళ్ళు పడుతుంది అంటున్నారు. మరి కామన్ సెన్స్ ఉండి ఆలోచించి మనలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది, నువ్వు అన్నీ ధ్వంసం చేసేసావు, ఇంకో వాళ్ళ దగ్గర బాంబులు లేనప్పుడు మళ్ళీ ఎందుకురా నీకు చర్చలు, వదిలే వాళ్ళని అన అనే కదా అంటారు ఎవడైనా. మూడేళ్ళు అయితే వాళ్ళ వల్ల కాదంటున్నావు కదా, ఈ మూడేళ్లలో వాళ్ళు ఏమన్నా తయారు చేసుకుంటే మళ్ళీ నువ్వు ఎట్లాగో ధ్వంసం చేస్తావు, మరి ఎందుకు వాళ్ళని నువ్వు శాంతి చర్చలకు పిలుస్తున్నావు అంటే క్లియర్గా ఇదేంటంటే ఎటువంటి ఆప్షను ఇరాన్కి ఇవ్వకుండా ఇరాన్ ఏమి చేసినా ఇరాన్ని ధ్వంసం చేయాలి అన్న ఒక దీంతో వెళ్తున్నారు. సో ఇప్పుడు ఇరాన్ ఏం చేయబోతుంది, చైనా రష్యా ఇరాన్ వైపు ఏమన్నా రంగంలోకి వస్తాయా అనేది చూడాలి. ఎందుకంటే ఇరాన్ వేసే అడుగులను బట్టే అమెరికా కానీ మిగతా దేశాలు కానీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ యుద్ధం అయితే ఆగినట్టయితే మనకేం కనిపించట్లేదు. ఒకవేళ తాత్కాలిక విరామం ఉండొచ్చేమో కానీ ఇజ్రాయెల్ గో